జుంటి తేనె ధారల కంటే మధురమైన వాక్యాన్ని అనుదినము విందాం, అందరికీ వినిపిద్దాం. వాడుక భాషలో పరిశుద్ధ గ్రంథ ధ్యానము. ఆదికాండము పంతొమ్మిదవ అధ్యాయం. సాయంకాల సమయంలో ఆ ఇద్దరు దేవదూతలు సొదొమకు బయలుదేరారు. అప్పుడు లోతు సొదొమ ప్రధాన ద్వారం దగ్గర కూర్చుని ఉన్నాడు. లోతు వారిని చూడడంతోనే వారిని కలుసుకోవడానికి లేచి సాష్టాంగపడి, నా యజమానులారా, దయచేసి మీ దాసుడైన నా ఇంటికి రండి. ఇక్కడ మీ కాలు కడుక్కొని రాత్రి గడిపి పెందల కాడ లేచి మీ దారిని సాగిపోవచ్చు అన్నాడు. వారైతే, వద్దు, ముంగిటలో రాత్రి గడుపుతాము అన్నారు. అతడు పట్టుబట్టి అడిగినందుకు వారు అతనితో పాటు అతని ఇంట్లోకి వెళ్ళారు. అతడు వారికి చపాతీలు కాల్చి విందు చేస్తే వారు తిన్నారు. వారు పడుకునే ముందు ఆ పట్టణస్థులు వచ్చి ఆ ఇంటిని చుట్టుముట్టారు. సొదొమ మనుషులంతా ఆబాలగోపాలము నలుదిక్కుల నుండి వచ్చారు. వారు లోతును పిలిచి, ఈ రాత్రి మీ దగ్గరకు వచ్చిన మనుషులు ఎక్కడ? మేము వాళ్ళతో సంపర్కం చేయాలని వచ్చాం. మా దగ్గరకు వాళ్ళని బయటికి తీసుకురా అన్నారు. లోతు తలుపు తీసి వారి దగ్గరకు వెళ్ళి తన వెనుక తలుపు మూసివేసి ఇలా అన్నాడు, సోదరులారా, ఇంత దుర్మార్గంగా ప్రవర్తించకండి. చూడండి, పురుషునితో ఎన్నడూ ఉండని ఇద్దరు కూతుళ్ళు నాకున్నారు. మీరు ఒప్పుకుంటే వారిని మీ దగ్గరకు తీసుకువస్తాను, కానీ మీ ఇష్టం వచ్చినట్టు వారిని చేయవచ్చు. కానీ ఈ మనుషులను ఏమీ చేయకండి. వారు నా పంచకు వచ్చారు కదా. అయితే వాళ్ళు అవతలికి పో అన్నారు. వీడు పరాయివాడుగా వచ్చి తిర్పరిగా అవుతాడట. ఇప్పుడు వాళ్లకు చేయబోయే దానికంటే నీకే ఎక్కువ కీడు చేస్తామన్నారు. వారు దొమ్మిగా లోతు మీదికి వచ్చి తలుపు విరగ్గొట్టడానికి దాని దగ్గరకు వచ్చారు. అప్పుడు లోపల ఉన్న మనుషులు తమ చేతులు చాపి లోతును పట్టుకొని ఇంట్లోకి తమ దగ్గరకు లాగి తలుపులు మూసివేశారు. ఇంటి తలుపు దగ్గర ఉన్న వాళ్లకు చిన్న పెద్ద అందరికీ కనుచీకటి కలిగించారు. బయట వాళ్ళు తలుపు కోసం తడవులాడుతూ విసిగిపోయారు. అప్పుడు లోపల ఉన్న మనుషులు లోతుతో ఇలా అన్నారు, ఇక్కడ నీకు ఇంకెవరైనా ఉన్నారా? అల్లుళ్ళు, కొడుకులు, కూతుళ్ళు ఇంకెవరైనా ఈ పట్టణంలో ఉంటే వారిని ఊరి బయటకు తీసుకుపో. ఎందుకంటావా? మేము ఈ స్థలాన్ని నాశనం చేస్తాం. వీళ్ళను గురించిన మొర గొప్పదై యెహోవా సముఖం చేరింది గనుక దీన్ని నాశనం చేయడానికి యెహోవా మమ్మల్ని పంపించాడు. కనుక లోతు బయటకు వెళ్ళి తన కూతుళ్లను పెండ్లాడనున్న తన అల్లులతో మాట్లాడుతూ, రండి, ఈ స్థలాన్ని విడిచిపెట్టాలి. యెహోవా ఈ పట్టణాన్ని నాశనం చేయబోతున్నాడు అన్నాడు. అయితే అతడు హాస్యమాడుతున్నట్టు అతని అల్లుళ్లకు అనిపించింది. ఉదయం కాగానే ఆ దేవదూతలు లోతును త్వరపెట్టి, రా, నీవు ఈ పట్టణం మీదికి రానున్న దోషశిక్షలో నశించకుండా నీ భార్యను ఇద్దరు కూతుళ్లను తీసుకుని రా అన్నారు. అతడు వెనుక తీసేటట్టుండగా ఆ మనుషులు అతని చెయ్యి, అతని భార్య కూతుళ్ళ చేతులు పట్టుకొని బయటకు తీసుకువెళ్ళి వారిని పట్టణం వెలుపల ఉంచారు. అలా యెహోవా అతని మీద జాలిపడ్డాడు. వారు అతన్ని బయటకు తీసుకుపోయిన తరువాత వారిలో ఒకరు అన్నారు, నీ ప్రాణం దక్కించుకోవడానికి పారిపో, వెనక్కు చూడకు, ఈ లోయలో ఎక్కడ ఆగకు, నీవు నశించకుండా ఆ కొండకు పారిపో. అయితే లోతు వారితో ఇలా, అలా కాదు ప్రభు, నీవు నీ దాసుడైన నన్ను దయతో చూశావు, నా ప్రాణం రక్షించి నీ గొప్ప అనుగ్రహం నా పట్ల చూపావు. అయితే నేను ఆ కొండకు పారిపోయేలోగా ఈ బీభత్సం నా మీదకి వచ్చి చనిపోతానేమో. అదిగో నేను పారిపోవడానికి ఆ ఊరు దగ్గరలో ఉంది, అది చిన్నది కూడా, నన్ను అక్కడికి తప్పించుకొని పోనీయండి, అప్పుడు నా ప్రాణం దక్కుతుంది, ఈ ఊరు చిన్నదే కదా అన్నాడు. ఆయన లోతుతో, సరి, ఈ విషయంలో కూడా నీ మనవి అంగీకరించాను, నీవు చెప్పిన ఆ ఊరును నాశనం చేయను, అక్కడికి త్వరగా పారిపో, నీవు అక్కడికి చేరే వరకు నేనేమీ చేయలేను అన్నాడు. అందుచేత ఆ ఊరికి సోయరు అనే పేరు వచ్చింది. లోతు సోయరు చేరేలోగా ఆ ప్రాంతంలో ప్రొద్దు పొడిచింది. అప్పుడు యెహోవా సొదొమ గొమొర్రాల మీద తన సన్నిధానం నుంచి అగ్ని గంధకాలను ఆకాశం నుండి కురిపించాడు. ఆ పట్టణాలను, ఆ లోయనంతా, ఆ పట్టణస్థులనందరినీ, నేల మొక్కలను కూడా ధ్వంసం చేశాడు. అయితే లోతు భార్య అతని వెనకాల వస్తూ వెనక్కు తిరిగి చూచి ఉప్పు స్తంభమైంది. ప్రొద్దు పొడవడంతోనే అబ్రహాము లేచి ఎక్కడైతే యెహోవా ఎదుట నిలబడ్డాడో అక్కడికి వెళ్ళి సొదొమ గొమొర్రాల వైపు ఆ లోయ ప్రాంతమంతా కలయ చూశాడు. కలిమి పొగలాగా ఆ ప్రదేశం నుండి పొగలేస్తూ ఉంది. దేవుడు ఆ లోయలోని పట్టణాలు ధ్వంసం చేసినప్పుడు అబ్రహామును జ్ఞాపకం ఉంచుకున్నాడు. లోతు కాపురముండే పట్టణాలు ధ్వంసం చేసిన రోజు ఆ నాశనం నుండి లోతును తప్పించాడు. తరువాత లోతు సోయర్లో నివసించడానికి భయపడి తన ఇద్దరు కూతుళ్లతో పాటు సోయరు నుండి వెనక్కి వెళ్ళి కొండ ఎక్కి అక్కడ ఉండిపోయాడు. అతడు అతని ఇద్దరు కూతుళ్ళు ఒక గుహలో నివసించారు. అలా ఉండగా అక్క తన చెల్లెలితో ఇలా అంది, మన తండ్రి ముసలితనంలో ఉన్నాడు. లోక మర్యాద ప్రకారం మనతో పోవడానికి ఈ లోకంలో పురుషుడెవడూ లేడు. ఆయనకు ద్రాక్ష మద్యం త్రాగించి ఆయన దగ్గర పడుకుందామురా. అలా మన తండ్రి వల్ల సంతానాన్ని పొందుదాం. ఆ రాత్రి వాళ్ళు తమ తండ్రికి ద్రాక్ష మద్యం త్రాగించారు. పెద్ద కూతురు లోపలికి వెళ్ళి తన తండ్రితో పడుకుంది. ఆమె ఎప్పుడు పడుకుందో ఎప్పుడు లేచిందో అతనికి తెలియనే లేదు. మరుసటి రోజు అక్క తన చెల్లెలతో, చూడు, పోయిన రాత్రి మన తండ్రితో పడుకున్నాను. ఈ రాత్రి కూడా ఆయనకు మా ద్రాక్ష మద్యం తాగిద్దాం. నువ్వు లోపలికి వెళ్ళి ఆయనతో పడుకో. ఇలా మన తండ్రి వల్ల సంతానాన్ని పొందుదామంది. ఆ రాత్రి కూడా వాళ్ళు తమ తండ్రికి ద్రాక్ష మద్యం త్రాగించారు. ఆ చిన్న కూతురు వెళ్ళి అతనితో పడుకుంది. ఆమె ఎప్పుడు పడుకుందో ఎప్పుడు లేచిందో అతడికి తెలియనే లేదు. ఈ విధంగా లోతు కూతుళ్ళు ఇద్దరూ వారి తండ్రి వల్ల గర్భవతులయ్యారు. పెద్ద కూతురు ఒక కొడుకును కని అతడికి మోయాబు అని పేరు పెట్టింది. ఇప్పటి మోయాబు దేశస్థులకు అతడు ఆది పురుషుడు. చిన్న కూతురు కూడా ఒక కొడుకును కని అతనికి బెన్ అమ్మి అనే పేరు పెట్టింది.
ఇప్పటి అమ్మోను వారికి అతడు ఆది పురుషుడు. దేవుని పరిశుద్ధ వాక్యము దీవించబడునుగాక. ఆమేన్.